ఇక ఈ వారం క్రీడావార్తల సమాహారం స్పోర్ట్స్ న్యూస్ను ఇప్పుడు చూద్దాం.
భారత జావెలిన్ త్రో స్టార్ నీరజ్ చోప్రా కొత్త సీజన్లో శుభారంభం చేశాడు. దక్షిణాఫ్రికాలో పోచెఫ్ స్ట్రూమ్లో జరిగిన పోచ్ ఆహ్వానిత ట్రాక్ ఈవెంట్లో నీరజ్ అత్యుత్తమంగా ఎనభై నాలుగు పాయింట్ ఐదు రెండు మీటర్ల త్రోతో విజేతగా నిలిచాడు. దక్షిణాఫ్రికా ప్లేయర్ డౌ స్మిట్ ఎనభై రెండు పాయింట్ నాలుగు నాలుగు మీటర్లతో రెండో స్థానంలో, డంకన్ రాబర్ట్సన్ డెబ్బై ఒకటి పాయింట్ రెండు రెండు మీటర్లతో మూడో స్థానంలో నిలిచారు. కాగా జర్మనీ కోచ్ క్లాస్ బార్డోనిజ్తో నీరజ్ ఒప్పందం గత ఏడాది ముగియటంతో చెక్ రిపబ్లిక్ కొత్త కోచ్ జాన్ జెన్లీ దగ్గర శిక్షణ పొందుతున్నాడు. మే పదహారున మొదలయ్యే దోహా డైమండ్ లీగ్పై నీరజ్ దృష్టి సారించనున్నాడు. భారత స్టార్ క్యూయిస్ట్ సౌరవ్ కొఠారి ప్రపంచ బిలియర్డ్ ఛాంపియన్షిప్ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. ఆసక్తికరంగా సాగిన ఫైనల్లో సహచర ఆటగాడు మాజీ ఛాంపియన్ పంకజ్ అడ్వాణీపై కొఠారి ఏడు వందల ఇరవై ఐదు నాలుగు వందల ఎనభై పాయింట్ల తేడాతో విజయం సాధించాడు. అసాధారణంగా ఆడిన సౌరవ్ కొఠారి తొలి అరగంట ఆటలోనే మూడు వందల ఇరవై ఐదు పాయింట్లు బ్రేక్తో పంకజ్పై ఆధిపత్యం ప్రదర్శించాడు. మూడు గంటల పాటు సాగిన ఫైనల్లో సౌరవ్ను ఆదుకునేందుకు పంకజ్ గట్టిగానే పోరాడాడు. ఒక దశలో యాభై పాయింట్ల దూరంలో నిలిచాడు. కానీ కీలక సమయంలో దూకుడు ప్రదర్శించిన సౌరవ్ ఆధిక్యాన్ని క్రమంగా పెంచుకున్నాడు. ఆఖరికి స్పష్టమైన ఆధిక్యం సాధించాడు. ఈ టోర్నీలో తొలి మూడు స్థానాల్లో భారత ఆటగాళ్లే నిలవటం విశేషం. ధ్రువ్ సిత్వాలా మూడో స్థానం దక్కించుకున్నాడు. భారత జట్టు సహాయ కోచ్ అభిషేక్ నాయర్పై బీసీసీఐ వేటు వేసింది. బాధ్యతలు చేపట్టిన ఎనిమిది నెలలకే పదవి నుంచి తొలగించింది. బోర్డు తన నిర్ణయాన్ని ఇప్పటికే నాయర్కు తెలియజేసింది. అభిషేక్ నాయర్పై వేటు వేసిన బీసీసీఐ సహాయక బృందం ప్రక్షాళనపైన దృష్టి సారించింది. Dilip, strength and conditioning coach Soham Desai తమ పదవుల్లో మూడేళ్లకు పైగా కొనసాగారు. నూతన నియమావళి ప్రకారం సహాయక సిబ్బంది పదవీ కాలాన్ని బీసీసీఐ మూడేళ్లకు పరిమితం చేసింది. దీంతో వీరిద్దరి స్థానంలో కొత్త వాళ్లను నియమించనుంది. భారత జట్టు మొట్టమొదటి స్ట్రెంత్ అండ్ కండిషనింగ్ కోచ్గా వ్యవహరించిన ఎడ్రియన్ లే రౌక్స్కు రెండోసారి అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం. Delhi Capitals bowling coach Munaf పటేల్కు match ఫీజులో ఇరవై ఐదు శాతం కోత పడింది. రాజస్థాన్ రాయల్స్తో బుధవారం జరిగిన పోరులో ఐపీఎల్ నియమావళిని ఉల్లంఘించినందుకు రెఫరీ మునాఫ్కు జరిమానాతో పాటు ఒక డీమెరిట్ పాయింట్ను కూడా ఇచ్చాడు. అయితే ఏ కారణంతో మునాఫ్కు ఈ శిక్ష విధించారన్నది మాత్రం వెల్లడించలేదు. ఢిల్లీ ప్లేయర్లకు తన సందేశాన్ని చెప్పేందుకు ఒక ఆటగాడిని పంపాలని మునాఫ్ ప్రయత్నించాడని, ఈ సందర్భంగా మ్యాచ్ అధికారి ఆ ఆటగాడిని అడ్డుకోవడంతో మునాఫ్ అతడితో వాగ్వాదానికి దిగినందునే జరిమానా పడినట్లు క్రీడా విశ్లేషకులు చెబుతున్నారు.
ఐపీఎల్ ఎయిటీన్లో భారీ బ్యాట్లపై కొరడా జులిపిస్తున్నారు. బ్యాటు బంతి మధ్య సమతుల్యతను కాపాడటం, భారీ బ్యాట్లతో బ్యాటర్లు అదనపు ప్రయోజనం పొందకుండా ఉండేందుకు ఐపీఎల్ పాలక మండలి ఈ నిర్ణయం తీసుకుంది. అందుకే నిర్ణీత సైజు కంటే అధిక కొలతలున్న బ్యాట్లను అంపైర్లు అనుమతించట్లేదు. ప్రతి మ్యాచ్లో ప్రత్యేక గేజ్తో బ్యాట్ కొలతలు చూస్తున్నారు. మ్యాచ్లో బ్యాట్ల పరిశీలన నిబంధనలకు ఈ నెల పదమూడున ఐపీఎల్ పాలక మండలి ఆమోదం తెలిపింది. అప్పటి నుంచి మ్యాచ్లో ప్రతి ఒక్క బ్యాట్ను పరిశీలిస్తున్నారు. అర్జెంటీనాలో అదరగొట్టిన భారత teenage pistol shooter Suruchi Inder Singh అదే జోరును పేరూరులో పునరావృతం చేసింది. అంతర్జాతీయ షూటింగ్ క్రీడా సమైక్య ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ కప్ రెండో టోర్నమెంట్లో హర్యానాకు చెందిన పద్దెనిమిదేళ్ల సురుచి ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండు స్వర్ణ పతకాలతో మెరిచింది. భారత కాలమానం ప్రకారం మంగళవారం అర్ధరాత్రి దాటాక జరిగిన మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగంలో సురుచి పసిడి పతకాన్ని సొంతం చేసుకుంది. ఎనిమిది మంది షూటర్ల మధ్య ఎలిమినేషన్ పద్ధతిలో జరిగిన ఫైనల్లో సురుచి రెండు వందల నలభై మూడు పాయింట్ ఆరు పాయింట్లు స్కోర్ చేసి గోల్డ్ మెడల్ సాధించింది.